నల్గొండ లయన్స్ క్లబ్ గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరు కావడం సంతోషంగా ఉందని లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మాజీ డైరెక్టర్ సునీల్ కుమార్ రుమాల్లా అన్నారు. సమాజాభివృద్ధికి లయన్స్ క్లబ్ నల్గొండ ఎంతో కృషి చేసిందని అన్నారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండను స్థాపించి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నిర్వహిస్తున్న గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలకు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మాజీ డైరెక్టర్ సునీల్ కుమార్ రుమల్లా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఎంతో మంది లీడర్లను అందించిందని, ఇలాంటి క్లబ్ గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలకు హాజరు కావడాన్ని గొప్ప గౌరవంగా భావిస్తున్నారని అన్నారు. 6 నెలల్లోనే క్లబ్ ఎన్నో సేవలు చేసిందని, 46 మంది కళ్ల నుండి కార్నియాలను సేకరించి అంధులకు చూపు ప్రసాదించడం ఎంతో గొప్ప విషయమని అన్నారు. ఇంత గొప్ప కార్యక్రమంలో ఈ క్లబ్ భాగస్వామి కావడం అభినందనీయమని అన్నారు. అంతకుముందు కార్యక్రమంలో భాగంగా చార్టెడ్ సభ్యులు జగిని భీమయ్య, కంబంపాటి కోటేశ్వరరావు, అమరేందర్రావు దోమలపల్లి, వెంకటపతి సిరిపోలులను ఘనంగా సన్మానించారు. అనంతరం క్లబ్ సావనీర్ను ఆవిష్కరించారు. ఆ తదుపరి లయన్స్ క్లబ్ ఆఫ్ చిట్యాల, లయన్స్ క్లబ్ ఆఫ్ హాలియాలను ముఖ్య అతిథి సునీల్ కుమార్ రుమల్లా ఆధ్వర్యంలో ప్రారంభించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ అధ్యక్షుడు డాక్టర్ కడిమి హరినాథ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా governor Yarala Prabhakar Reddy, vice governor KV Prasad, Goli Amarender Reddy, Teegala Mohan Rao, Jagini Bheemaiah, Neti Raghupathi, Yanala Mohan Reddy, Lions Club of Nalgonda secretary Nimmala Pichaiah, treasurer Mandadi Shankar Reddy, Echuri Shailaja తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇక్కడ నల్గొండ లయన్స్ క్లబ్ వారి యొక్క 50th year golden jubilee సెలబ్రేషన్స్కి రావడం, it's a matter of great honour and privilege. మరి లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ లాంటి క్లబ్బులు చాలా తక్కువ. ఇలాంటి క్లబ్బు ఎంతో కృషి చేసింది. They are amongst our top clubs of our multiple district. This is a club that has given a lot of leaders. ఇలాంటి క్లబ్ రావడం అంటే it's a matter of great honour for every Lion leader, and I'm so happy. ఇక్కడ రావడం ఒక తృప్తిగా భావిస్తున్నాను, మరి ఒక గ్రేట్ ప్రివిలేజ్గా భావిస్తున్నాను. వారి యొక్క కార్యక్రమాలు చూస్తుంటే ఈ 6 నెలల్లో అద్భుతంగా వారు వారి పర్ఫార్మెన్స్, మరి వారి కంటే కొత్త సేవ ఏమిటంటే 46 మందికి ఐ డొనేషన్ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం, మరి అంతమంది కార్నియా కలెక్ట్ చేయడం, it's not a small thing. It's one of the biggest services we can do to humanity. ఆ యొక్క యాక్టివిటీలో వీళ్ళ క్లబ్ పాల్గొనడం, it's a huge support to our community development initiative. Congratulations, Lions Club of Nalgonda.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండలో గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ని జరుపుకుంటున్నాము. ఈ యొక్క క్లబ్ స్థాపించి కరెక్ట్గా 50 ఇయర్స్ దాటింది. 1974లో స్థాపించి 2024కి 50 ఇయర్స్ అయింది. ఈ సందర్భంగా ఈరోజు గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ని చాలా చక్కగా జరుపుకుంటూ ఈ సంవత్సరం అంతా కూడా మంచి సర్వీస్ యాక్టివిటీస్ చేశాము. గోల్డెన్ జూబ్లీ ఇయర్స్లో 50 గార్డెన్ బెంచెస్ ఇచ్చాము, 50 మంది సివింగ్ మిషన్స్ ఇచ్చాము, 50 మెంబర్స్ మున్సిపల్ ఎంప్లాయీస్ని ఆనర్ చేసినాము, 50 మెరిటోరియస్ స్టూడెంట్స్కి ఆనర్ చేసినాము. అదేవిధంగా 50 కొత్త మెంబర్స్ని లయనిజం తీసుకొని చేశాము. ఈ సంవత్సరంలో కూడా ఆర్టిఫిషియల్ లిమ్స్ని, అదేవిధంగా క్యాన్సర్ డిటెక్షన్ని, కార్నియా కలెక్షన్స్ని, ఇదే విధంగా నెంబర్ ఆఫ్ సర్వీస్ యాక్టివిటీ చేస్తూ నల్లగొండ లయన్స్ క్లబ్లో మొత్తము సేవ అనే దృక్పథంతో ముందుకెళ్తున్నాము. ఈ యొక్క లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ మల్టిపుల్లోనే ఒక మంచి స్థానం సంపాదించింది. ఒక ప్రపంచ జనాభాలో చూసుకున్నట్లయితే నల్లగొండ లోకల్లో ప్రపోర్షనేట్గా నెంబర్ ఆఫ్ క్లబ్స్ ఇక్కడ ఉండడం జరిగింది. సో ఈరోజు చక్కటి కార్యక్రమాలు చేస్తున్నాము. పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ డాక్టర్ సునీల్ కుమార్ గారు ఈరోజు ఇక్కడికి విచ్చేసి వారి యొక్క సందేశాన్ని మాకు అందిస్తారు. సో ఈ యొక్క చక్కటి అవకాశము చైర్పర్సన్, గోల్డెన్ జూబ్లీ చైర్పర్సన్గా ఇచ్చిన మా అధ్యక్షులు హర్నాథ్ గారికి మరియు మా మెంబర్స్ అందరికీ, నాకు, నా టీంకు వారు చక్కటి అవకాశం ఇచ్చి ఈ యొక్క గోల్డెన్ జూబ్లీని సక్సెస్ చేయవలసిందిగా కోరారు. అదేవిధంగా we tried our best to bring the good success for this golden jubilee సేవ. అదేవిధంగా ఇక్కడ మా మెయిన్ క్లబ్ చేసినటువంటిగా గోల్డెన్ జూబ్లీ, సిల్వర్ జూబ్లీ అన్ని చేస్తున్నాము. అన్ని లోకల్ క్లబ్స్ కూడా చక్కగా చేసి ముందుండాలని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Golden Jubilee celebrations చేసుకుంటున్నాము. దీనికి మాకు ముఖ్య అతిథిగా సునీల్ కుమార్ గారు వచ్చారు. అండ్ దాంతోపాటు చార్టర్ నైట్ సెలబ్రేషన్స్తో పాటు మాకు మొదటి నుంచి ఉన్న చార్టర్ మెంబర్స్ని కూడా హానర్ చేస్తున్నాము. గత 50 సంవత్సరాల్లో మేము ఘనంగా చేసుకున్న సర్వీస్ యాక్టివిటీస్ కూడా ప్రొజెక్ట్ చేస్తూ ఈ సంవత్సరం జరిగిన వివిధ రకాల సర్వీస్ యాక్టివిటీస్ మేము చేస్తున్నాము. ఈ సంవత్సరం సర్వీస్ యాక్టివిటీస్లో సేవా కార్యక్రమంలో ప్రప్రథమంగా చెప్పుకోవాల్సింది లయన్స్ క్వెస్ట్ ప్రోగ్రాము. దాంట్లో 68 స్కూల్స్ నుంచి 135 మంది టీచర్లను సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి తర్ఫీదు ఇచ్చి నేషనల్ బిల్డింగ్ కోసం దేశాభివృద్ధికి పాటుపడే స్టూడెంట్స్ని ట్రైన్ చేస్తున్నాము. So today's children are tomorrow's citizens. వాళ్ళని రెస్పాన్సిబుల్ సిటిజన్గా తయారు చేయడానికి లయన్స్ క్వెస్ట్ ద్వారా టీచర్స్ని ట్రైన్ చేసి వాళ్ళని పాఠశాలల్లో వాళ్ళని దేశ పౌరులుగా తీర్చిదిద్దడానికి నడుము కట్టి ఉన్నాము. అట్లానే కార్నియల్ ఐ డొనేషన్ ప్రోగ్రాంలో గత 5 నెలల్లో 46 మరణించిన వ్యక్తుల నుంచి నేత్రాలు తీసుకొని 92 మందికి చూపు ప్రసాదించాము. అట్లనే కాకుండా 96 మంది వికలాంగులకి, కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు ఇచ్చాము. అట్లనే ఈ రోజుల్లో క్యాన్సర్ మహమ్మారి విపరీతంగా ప్రబలుతుంది. వాళ్ళందరూ కూడా క్యాన్సర్ని ఎలా ప్రివెంట్ చేయాలి అనేది అవగాహన కల్పించి క్యాన్సర్ ప్రివెన్షన్ కోసం హెచ్పివి వ్యాక్సిన్ ప్రమోట్ చేశాము. అట్లానే లేత దశలో క్యాన్సర్ గుర్తించడానికి క్యాన్సర్ స్క్రీనింగ్ పెట్టాము. అట్లానే యుక్త వయసులో ఉన్న బాలికలకి క్యాన్సర్ రాకుండా ఏమేమి చేయాలి, క్యాన్సర్ వస్తే ఎలా గుర్తించాలి అనేది అవగాహన కార్యక్రమాలు చేసి సేవా కార్యక్రమంలో ముందున్నాము. అట్లనే హ్యుమానిటేరియన్ కింద ఓల్డ్ ఏజ్ హోమ్లో, అంటే వృద్ధాశ్రమాన్ని విజిట్ చేసి వాళ్ళకి హెల్త్ చెకప్ చేస్తున్నాము. అట్లనే చనిపోయిన వాళ్ళకి ఫ్రీజర్ బాక్స్ సప్లై చేస్తున్నాము. అండ్ అనారోగ్య సమస్యలతో బాధపడిన వాళ్ళకి హాస్పిటల్కి వెళ్ళాలంటే అంబులెన్స్ ఇస్తున్నాము. హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళాలంటే అంబులెన్స్ సర్వీస్ చేసి కొత్త పందాలో వివిధ సేవా కార్యక్రమాల్లో ముందుండాలని, దేశాభివృద్ధికి పాటుపడాలని ఈ కార్యక్రమాన్ని చేస్తూ భవిష్యత్తులో కూడా ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కంటిన్యూ చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము.
మా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ 50వ చార్టర్ నైట్ గోల్డెన్ జూబ్లీ సందర్భంగా కంక్లూడింగ్ సెషన్ అనేది పెట్టుకున్నాము. జూన్ 2024లో ఓపెనింగ్ సెరమనీ జరిగింది. ఇప్పుడు కంక్లూడింగ్ సెరమనీ పెట్టుకున్నాము. 50 సంవత్సరాల ఒక గొప్ప చరిత్ర కలిగినటువంటి క్లబ్ మాది. మల్టిపుల్లోనే, డిస్టిక్లోనే ఒక one of the very very few strongest clubs మా నల్గొండ క్లబ్. మరి ఈ మా క్లబ్ నుంచి నలుగురు లీడర్లు కూడా డిస్టిక్కి, మల్టిపుల్కి ఇవ్వడం జరిగింది. దాంట్లో నేను చార్టర్ మెంబర్గా, మరి అమరేందర్ రెడ్డి గారు, చిలకల గోవర్ధన్ గారు, రఘుపతి గారు, వీరందరం కూడా మా డిస్ట్రిక్ట్కి, మా మల్టిపుల్కి సేవలు అందించాము. అలాగే నల్గొండ లయన్స్ క్లబ్ యొక్క ఒక స్పెషాలిటీ ఏమిటంటే, సుమారు 40 మంది డాక్టర్లు, మరి 30-40 మంది లాయర్లు, ఇన్సూరెన్స్ ప్రొఫెషనల్స్, బిజినెస్ మెన్, అన్ని రకాల వాళ్ళు, ఒక true cross section of the society. మా క్లబ్ మొదటి నుంచి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. అలాగే మా జిల్లాలో మాత్రం, ఈ డిస్ట్రిక్ట్ 320 ఖమ్మం నల్గొండ జిల్లాలో మాత్రం నెంబర్ వన్ క్లబ్గా మెంబర్షిప్లో కానివ్వండి, సర్వీస్లో కానివ్వండి, ఏ రంగంలోనైనా సరే చాలా చక్కగా పనిచేస్తుంది. మరి ఇంకా ఎన్నో జూబ్లీలు జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను కూడా అందులో ఒక చార్టర్ మెంబర్ కావడం నేను గర్వపడుతున్నాను. Thank you very much.
50వ సంవత్సరం సందర్భంగా మరి చార్టర్ నైట్ వేడుకలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా దీనికి పెద్దలు మా యొక్క ఇంటర్నేషనల్ పిఐడి సునీల్ గారు రావడం మా అందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్టయితే డాక్టర్ హరినాథ్ గారి నాయకత్వంలో చాలా అద్భుతమైన కార్యక్రమాలు. ఎందుకంటే ఇప్పటికే కాళ్ళు లేని వారికి దాదాపు 90 మంది కాళ్ళు ఇచ్చాము, క్యాన్సర్ డిటెక్షన్ చేశాము చాలా పెద్ద ఎత్తున. అదేవిధంగా ఐ డొనేషన్ కూడా చాలా ప్రమోట్ చేస్తూ ఉన్నాం.
Lions Club of Nalgonda 50 years celebration 23rd December 1974లో start అయ్యి 50 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్న లయన్స్ క్లబ్ నల్గొండ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ సునీల్ కుమార్ గారు. దీని అందరికీ కారణమైన లీడర్స్, ముఖ్యమైన లీడర్ ఎవరంటే నాకు జగిని భీమయ్య గారు. అలాగే మోటివేషన్లో ముందుండి అందరినీ మోటివేట్ చేస్తున్న ముఖ్యుడు అమరేందర్ రెడ్డి. వీళ్ళందరినీ కూడా ఇన్స్పిరేషన్ తీసుకొని కూడా జిల్లాని ముందుకు నడిపించడంలో నా వంతు బాధ్యతగా నిర్వహిస్తానని తెలియజేస్తూ, thank you, long live Lionism.